నమస్కారం. ముచ్చర్లవలస గ్రామంలో మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవనివ్వండి, సర్పంచ్ గారు అవనివ్వండి, ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రాంభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది. ఈ రోజుకి టోటల్ 16 కేసెస్ రిపోర్ట్ అయితే ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు. సెపరేట్ గా వార్డు డెడికేట్ చేశారు వాళ్ళకి. ఆ ఐదుగురిలో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. మన రామభద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. ముగ్గురు కొంచెం ఒక 2-3 రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఒక ఆవిడ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆసామి తాలూకా భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు. ఆవిడని ఒక 2-3 రోజులు ఉంచి తదుపరి అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. వాతావరణం మార్పు వల్ల, అదేవిధంగా త్రాగునీరు అధిక వర్షపాతం రావడం వల్ల, ఏడుంపుల గడ్డ రావడం వల్ల కొంత కలుషిత మంచినీరు ఒక కారణం అవ్వచ్చు. అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా అయింది ఊర్లో, దానివల్ల కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా పూర్తిగా తగ్గుముఖం పట్టింది. అక్కడ కూడా ఒక ప్రోయాక్టివ్ సర్పంచ్, ఒక సీనియర్ సర్పంచ్, ప్రోయాక్టివ్ సర్పంచ్, గ్రామ ప్రజల్ని బాగా చూసుకునే sarpanch గారు అక్కడ ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మా VDN Vartha Darshini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.